క్రిందికి తీసుకువెళ్లే చక్రం. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనం. కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకొని పోకుండునట్లు వాటియందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం. మనం దేవుని వాక్యానికి చెవియొగ్గి నిజంగా దానిని విననట్లయితే మనం కొట్టుకుపోవడం మొదలవుతుంది. నిర్లక్ష్యం ఎప్పుడూ కొట్టుకుపోవడానికి దారితీస్తుంది. భౌతిక పదార్థ సంబంధ విషయాలతో పాటుగా ఆధ్యాత్మిక విషయాల్లో కూడా మనం దేవుని వాక్యం నుండి దూరంగా కొట్టుకుపోతున్న కొద్దీ మనం దేవుని వాక్యాన్ని సందేహించడం ప్రారంభిస్తాం. ఎందుకంటే విశ్వాసం దేవుని వాక్యం వినుట వలన వస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదిహేడవ వచనం. మన హృదయాలు కఠినమవడం మొదలవుతుంది. అది ఆధ్యాత్మిక బద్ధకానికి దారితీస్తుంది. అది వాక్యం పట్ల మందబుద్ధిని కలిగిస్తుంది. మన చెవులు వినుటకు మందములైనవి అవుతాయి. మత్తయి సువార్త పదమూడు ప వినడంలో సోమరులమవుతాం. ఇది మనం బుద్ధిపూర్వకంగా దేవునికి అవిధేయులమయ్యే మేరకు వాక్యం పట్ల చెడు వైఖరికి దారితీస్తుంది. ఇది క్రమంగా మనం దేవునికి వెరవకుండా ఏమైనా చేసే ధిక్కార వైఖరిగా మారుతుంది. మరి ఈ ఆధ్యాత్మిక తిరోగమనం జరుగుతూ ఉండగా దేవుడేం చేస్తాడు? ఆయన వాక్యానికి తిరిగి రమ్మని మనలను ప్రోత్సహిస్తూ మనతో మాట్లాడుతుంటాడు. మనం వినకుండా అవిధేయులమైతే ఆయన మనలను దండించడం మొదలు పెడతాడు. హెబ్రీ పత్రికకు పరాకాష్ఠ లాంటి పన్నెండవ అధ్యాయం యొక్క ముఖ్యాంశం ఈ దండన ప్రక్రియే. ప్రభువు తన ప్రజలకు తీర్పు తీర్చును. హెబ్రీ పత్రిక పది ముప్పై. దేవుడు తన పిల్లలను బుద్ధిపూర్వకంగా వాక్యాన్ని ధిక్కరించనివ్వడం ద్వారా చెడిపోయిన పిల్లలుగా మారనివ్వడు. ఆయన ఎల్లప్పుడూ ప్రేమతోనే దండిస్తాడు. ప్రకటన మూడు పంతొమ్మిది. లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీరెప్పుడైనా దేవుని ప్రేమపూర్వక దండన అనుభవించారా? అది ఏ ఏ విధాలుగా? ఆమెన్.